అందరికీ నమస్కారం. ఈరోజు బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో ఎమ్మెల్యే bandaru sravani sree పర్యటించింది. ఈ పర్యటనలో భాగంగా వెలుగు సంఘాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలకు పెరటి కోళ్లు పంపిణీ చేయడం జరిగింది. మండల వ్యాప్తంగా ముప్పై ఏడు యూనిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ యూనిట్లతో పాటు కోళ్ళకు కావాల్సిన మెడికల్ కిట్టు, దానా పంపిణీ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులు, వెలుగు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మరి ఈ మధ్య ఒక భయానకమైనటువంటి పరిస్థితి ఏంటంటే బర్డ్ ఫ్లూ అనే వ్యాధి చాలా చోట్ల చాలా చోట్ల కాదు, ప్రత్యేకించి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వచ్చింది. ఆ తర్వాత ఉడికించిన కోడి గుడ్లు కానీ ఉడికించిన కోడి మాంసం తినడం కానీ మనకు అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి అపోహ యూనిట్లు ఇస్తున్నాము. వారికి కోళ్లలో వ్యాధి వ్యాధి ఎక్కువ వ్యాధులు ఎక్కువ రావడం జరుగుతుంది. ఎందుకంటే
మీకు ఆరోగ్యమైన కోళ్లను గవర్నమెంటే మీకు సబ్సిడీ రూపంలో మీకు అందజేసి, అంటే దాదాపు ఈ స్కీమ్ ద్వారా మనకి పదకొండు పెట్టకోళ్లు అలాగే ఐదు పుంజులు మీకు ఇవ్వడం జరుగుతుంది ఒక లబ్ధిదారులకి. అండ్ దీని సబ్సిడీ రూపంలో మీకు ఇవ్వడము, అండ్ దీని మీద మీరు ఒక కోళ్ళని పెంచుకుంటూ దాని నుంచి వచ్చే గుడ్లను కానీ, లేదంటే ఆ గుడ్లను మీరు అమ్ముకోవచ్చు, లేదంటే గుడ్లని మీరు పిల్లల్ని చేసి దాన్ని ఇంకా వ్యాపారం చేసుకునే విధంగా కూడా స్వయం ఉపాధి కలిగించే విధంగా సబ్సిడీతో, సరేనా?
అక్క అక్క చూడు.
Okay madam.
అది మా పెట్టే సబ్సిడీ, సరేనా?
అమ్మాయి అమ్మాయి చూడమ్మా.
లక్ష్మీనారాయణ ఏమైతుంది మీకు? కొడుకేనా?
అమ్మా ఒకసారి చూడమ్మా.
అంగిడి పెట్టుకుందామన్నా?
Okay madam. Madam madam okay madam.
Thanks అమ్మా, thank you thank you.
నా చే ఆ సెల్ తిన్నా. Okay madam.
సరేనా? ఉండని లేదు, మళ్ళీ
Sir okay madam.
ఓకేనా? పదకొండు పెట్టలమ్మా, ఐదు పుంజులు వస్తాయి చూడు నీకు. మందులు కూడా జాగ్రత్త అమ్మా, ఎలా వాడాలి ఏంటో డాక్టర్ గారు ఇవి అయిపోతే మళ్ళీ మీరే ఇస్తారా లేకుంటే కొనుక్కోవాలా? కానీ ఇది ఎక్కడ అవైలబుల్? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఎస్టీ కార్పొరేషన్ నిధుల కింద ఎస్టీ సభ్యులకు, ఎస్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పెరటి కోళ్ల పెంపకం స్కీమ్ కింద ఒక్కొక్క లబ్ధిదారుకి పదకొండు పెట్టెలు, ఐదు పుంజుల్ని ఈరోజు మెడికల్ కిట్తో సహా ధాన్యం కూడా ఉచితంగా ప్రభుత్వమే ఇస్తూ సబ్సిడీ రూపంలో ఇక్కడ ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలో దాదాపు ముప్పై ఏడు మంది లబ్ధిదారులను మనము ఎంపిక చేసుకోవడము, ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఎనిమిది నెలల నుంచి కూడా ఒక్కొక్క వర్గానికి మొన్నైతేనేమి బీసీ లోన్లు, ఎస్సీ లోన్లను ఈరోజు ఎస్టీ సభ్యులందరికీ కూడా ఎస్టీ కార్పొరేషన్ నిధుల కింద ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకి స్వయం ఉపాధి కల్పించే విధంగా కూడా, అంటే వాళ్ళకి వచ్చే స్కీమ్స్లో కాకుండా వాళ్ళకి అంటూ ఉండే ఒక స్వయం ఉపాధిని మనం ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ పెరటి కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు యానిమల్ హస్బెండరీ డిఆర్డిఏ అనుసంధానంగా ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కన్సర్న్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా, అంటే ఎస్టీ సభ్యుల్లో పడిన ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే కూలీ చేసుకుంటూ బతికే పరిస్థితిని మనం చూసాం. ఎంతో దూరంగా వెళ్ళి కుటుంబ సభ్యులను పోషించాలనే ఉద్దేశంతో మహిళలు ముఖ్యంగా ఆటోలలో, బస్సులలో దూర ప్రాంతాలకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ, అంటే రోజువారీ కూలీలుగా పనిచేసే కుటుంబం అంతా కూడా ఈరోజు స్వయం ఉపాధి అంటే ఇంట్లోనే ఉంటూ ఈ కోళ్లను పెంచుకుంటూ ఆ కోళ్ళ నుంచి వచ్చే గుడ్ల వ్యాపారం కానీ, లేదంటే గుడ్లని వాళ్ళ పిల్లల్ని చేసుకొని తర్వాత దాన్ని వ్యాపారం చేసుకునే విధంగా, అండ్ ఈ పెంపకంలో దానికి ఏదైతే ఆసుపత్రి నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి సూచనలు కానీ, డాక్టర్ అందుబాటులో యానిమల్ హస్బెండరీ వాళ్ళకి ఇచ్చే సూచనలు కానీ, కోళ్ళకి దానికి ధాన్యం కూడా ముప్పై కేజీల ధాన్యాన్ని కూడా ఒక్కొక్క లబ్ధిదారులకి మనము ఉచితంగా సబ్సిడీ రూపంలో కూడా ఈ పథకాన్ని మనము ఎస్సీ కార్పొరేషన్ కింద మనము సంఘ సభ్యులందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉందండి. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా దాదాపు నూట నలభై మంది నూట నలభై యూనిట్లను మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు నూట ఇరవై మందికి మనము లబ్ధిదారులకు దీని సబ్సిడీ రూపంలో అందిపుచ్చే విధంగా కూడా కార్యక్రమాల్ని మొదలు పెట్టాము. ఈరోజు బుక్కరాయ సముద్రం నార్పల్లో జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో ఇంకా వేరే మండలాల్లో కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టే పరిస్థితి ఉంది.
ప్రజలందరూ కూడా, ముఖ్యంగా సంఘ సభ్యులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఐదు సంవత్సరాలు మా వర్గాన్ని పట్టించుకోలేని పరిస్థితి అయిపోయింది. మా బిడ్డల్ని కూడా మేము కష్టం సుఖంలో కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే మాకు ఎస్సీ సబ్ ప్లాన్లు కానీ దాని కింద ఉన్నటువంటి కార్పొరేషన్ లోన్ల వల్ల మేము ఏదో ఉపాధి కలిగించుకొని పని చేసుకునే వాళ్ళం. ఈ ఐదు సంవత్సరాలు కూట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా అవకాశాలు లేకుండా ఎక్కడా కూడా పట్టించుకోలేని పరిస్థితిని వాళ్ళు ఈ రోజు గుర్తు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి వర్గానికి కూడా చేయూతనిస్తూ కేవలం వాళ్ళకి డబ్బు రూపంతోనే కాకుండా ఇలాంటి స్వయం ఉపాధి కలిగించే అవకాశాలని కూడా గవర్నమెంట్ అనుసంధానంతో వాళ్ళకి సహాయపడుతూ ముఖ్యంగా మహిళలని మనము ఈ రోజు ప్రోత్సహించే విధంగా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వము ఇలాంటి గొప్ప కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడూ లేదండి, సింగనమల నియోజకవర్గ వ్యాప్తంలో కూడా ఐదు సంవత్సరాల్లో ఏ వర్గానికి కూడా ఇలాంటి చేయూతనిచ్చే ప్రోగ్రామ్స్ ఎన్నడూ కూడా చేయలేని పరిస్థితిని ఈ రోజు ప్రభు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా కూడా ప్రతి వర్గాన్ని కూడా మనము చేయూతనిచ్చి వాళ్ళని కుటుంబ సభ్యులుగా భావించి మనము వాళ్ళ కుటుంబాన్ని ఆ ఆర్థికంగా ప్రతి ఒక్క విధంగా కూడా ఆదుకునే విధంగా కూడా గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందని వాళ్ళకు భరోసా ఇస్తూ ఈ రోజు ఇంతటి గొప్ప కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా ఎస్టీ కార్పొరేషన్ నిధుల కింద వాళ్ళకి ఇప్పుడున్నటువంటి కార్యక్రమమే కాకుండా ఇంకా గొప్ప కార్యక్రమాలకి మనము శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తూ, ఇక్కడ చదువుకున్న బిడ్డలు ఉన్నారు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్, వాళ్ళ బిడ్డలందరినీ కూడా కూలీ నాలీ చేసుకుంటూ చదివించారు. ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రానున్న కాలంలో కూడా మనకి గౌర అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఎన్నో సంస్థల్ని ఈ రోజు మనము తీసుకురావడం జరిగింది. అక్కడ చదువుకున్న బిడ్డలకి అక్కడ ఉపాధి కలిగించే అవకాశాన్ని కూడా మనం కల్పిస్తామని చెప్తూ, అదే విధంగా కుటుంబాన్ని పోషించే విధంగా ఎక్కడ దూర ప్రయాణాలు చేస్తూ ఆడవాళ్ళు ఇబ్బంది పడకుండా ఈ కోళ్ల పెంపకం అయితే తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం పొందే విధంగా కూడా వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఒకటే లక్ష్యము, ప్రతి కుటుంబము పేదరికాన్ని ఆ దాటి ఈ రోజు ఉన్నత స్థాయిలో ప్రతి కుటుంబం ఉండాలనే ఒక ఆకాంక్షతో ఈ రోజు ఇలాంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు కూడా ఉండడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం కూడా మనకి విలేజ్ స్టార్టప్ ఆంటర్ప్రీనర్షిప్ అని కూడా మనం ఈ రోజు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతా ఉంది. అంటే ఊర్లలో గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధిని మనము ప్రోత్సహిస్తూ చాలా చిన్న కొట్లు పెట్టుకొని, కిరాయి కొట్లు పెట్టుకొని, ఇలాంటి కొట్లు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అనుసంధానమై వాళ్ళకి సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బాగుండాలి, ఆరోగ్యంగా బాగుండాలని విద్య, ఆరోగ్య, వైద్యం అన్నిట్లో కూడా వాళ్ళకి ప్రభుత్వం చేయూతనిస్తూ ఇలాంటి గొప్ప కార్యక్రమాలకి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలని ఈ రోజు చేయూతనిచ్చే విధంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామంటే ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్ నిధులన్నింటినీ కూడా దారి మరలిచ్చారు. ఆ నిధులన్నింటినీ కూడా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఎలా వాడుకున్నారో కూడా తెలియలేని పరిస్థితి. అలాంటి వ్యవస్థ మీద ఆధారపడే కుటుంబాలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ రోజు కూటమి ప్రభుత్వము ఎనిమిది నెలలు అవుతా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా ఈ కార్పొరేషన్ నిధులన్నింటినీ కూడా కేటాయించి ఈ రోజు ప్రతి కుటుంబాన్ని, ప్రతి వర్గాన్ని కూడా ఆదుకునే పరిస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం.